హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో కరకరలాడే జొన్న పిండి దోశలండి. ఇన్స్టెంట్ జొన్న పిండి దోశల్ని ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులోకి ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇది వచ్చేసి జొన్న పిండి అండి. నేను ఈ కప్పుతోటి ఒక రెండు కప్పుల వరకు జొన్న పిండి తీసుకున్నాను. మీరు తీసుకునే జొన్న పిండి తెల్ల జొన్న పిండి అయి ఉండాలండి. మామూలుగా అయితే పచ్చ జొన్న పిండి కూడా ఉంటుంది. ఇలాగ తెల్ల జొన్న పిండిలో అయితే మనకి బాగుంటుంది టేస్ట్. ఇలాగా రెండు కప్పుల జొన్న పిండికి ముప్పావు కప్పు వరకు రైస్ ఫ్లోర్ వరిపిండి ఉంటుంది కదా, పొడి బియ్య పిండి వేసుకోండి. రెండు కప్పుల జొన్న పిండికి ముప్పావు కప్పు బియ్య పిండి వేసుకొని ఫస్ట్ ఈ విధంగా రెండు కూడా బాగా కలిసే విధంగా ఒకసారి గరిటతోటి ఈ విధంగా కలిపేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఈ పిండికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఇందులో సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చీలను కూడా ఒక మూడు వరకు అయితే తీసుకున్నానండి ఈ క్వాంటిటీకి. అలాగే ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఉల్లిపాయ చిన్నది మీడియం సైజు, ఒక చిన్న క్యారెట్, అల్లం తరుగు, అలాగే సన్నగా కట్ చేసిన కరివేపాకు, వీటన్నిటిని కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఫస్ట్ ఇలాగ ఒకసారి చేతితోటి బాగా గట్టిగా కలుపుకోండి. ఆ ఫ్లేవర్స్ అన్నీ దిగి జొన్న దోశ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకోవాలి. మనకి రవ్వ దోశ ఉంటుంది కదండి, లూజ్గా ఆ కన్సిస్టెన్సీ ఉండాలి ఇది. ఇక్కడ అయితే సుమారుగా ఒక ఐదు కప్పుల వరకు వాటర్ పడతాయండి. రెండు కప్పుల జొన్న పిండికి ఐదు కప్పుల వరకు అయితే వాటర్ పడతాయి. చూస్తున్నారు కదా, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి, చాలా లూజ్గా ఉండాలి. అప్పుడే మనకి దోశలు క్రిస్పీగా వస్తాయి. మూత పెట్టేసి ఒక్క పది నిమిషాల పాటు నానబెట్టేసుకోండి. ఒక అరగంట నానబెట్టినా పర్లేదండి, టెన్ టు థర్టీ మినిట్స్ వరకు అయితే నానబెట్టుకోవచ్చు. ఇలాగ బాగా నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని అయితే కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా కొంచెం వాటర్ చిలకరించి ఒకసారి టిష్యూతో తుడిచేసుకోండి. ఇప్పుడు మనం కలుపుకున్న జొన్న బ్యాటర్ ఉంది కదండి, జొన్న పిండి బ్యాటర్ని ఒకసారి పైనుంచి కిందకి ఈ విధంగా కలిపేసుకొని గరిటెతోటి ఇలాగా రెండు గరిటెల వరకు వేసేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా దోశ పెనాన్ని ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోండి. ఎక్కడైనా ఎక్స్ట్రా పిండి ఉంటే సైడ్స్కి వచ్చేస్తుంది, థిక్నెస్ లేకుండా. కొంచెం మనకి ఆ పిండి డ్రై అయిన తర్వాత ఈ విధంగా ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని స్ప్రెడ్ చేసుకోండి. దోశ వేగేటప్పుడైతే ఈ విధంగా పెనాన్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి, అంతా కూడా మనకి మంచిగా ఫ్రై అవుతుంది. అలాగే ఇది వేగేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. దోశ ఫ్రై చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇది వేగడానికి నార్మల్ దోశ కంటే కూడా కొంచెం టైం పడుతుంది. సో నిదానంగా మనకి క్రిస్పీగా వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎప్పటికప్పుడు తింటే చాలా క్రిస్పీగా ఉంటాయండి, కరకరలాడుతూ. మరి ఏ చట్నీ కూడా అవసరం ఉండదు. మీకు కావాల్సి వస్తే నార్మల్గా పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మరొక దోశ వేసి చూపిస్తాను చూడండి. సెకండ్ దోశ వేసేటప్పుడు కూడా ఈ విధంగా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వాటర్ వేసి టిష్యూతో క్లీన్ చేసేసుకొని ఈ విధంగా రెండు గరిటెల వరకు అయితే పిండిని వేసేసుకోండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ చూస్తాను, ఇది ఈ విధంగా లూజ్గా ఉంటేనే మీకు దోశలు క్రిస్పీగా వస్తాయండి. ఒకసారి దోశ వేయటం అయిపోయిన తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇంతేనండి, జొన్న పిండి దోశలు రెడీ అయిపోయినాయి. ట్రై చేయండి. Thanks for watching.